ఉజ్జాయింపుగా 10,000 కాడి నుంచి 15,000 అనేది రేట్లు అయితే చెప్పడం జరిగింది. మీకు ఏ కోడి కావాలో అన్నగారికి కాల్ చేసి మాట్లాడినట్టయితే దానికి సంబంధించిన రేట్ అయితే చెబుతానని చెప్పడం జరిగింది. Hi friends, my Aseel farm YouTube channel స్వాగతం. ముందుగా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోనే నల్లపాడు అండి. సీని గారు, ఇంతకుముందు సీని గారు అనే వీడియోలు పెట్టాము. అతని కుమారుడు ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నాడు ఈ ఫామ్ అనేది. వెంకటేశ్వరరావు పేరు వచ్చి. ఈ వెంకటేశ్వరరావు గారి ఫామ్ దగ్గర మనకి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా చాలా కోళ్ళు అయితే మనకు చూడండి, టాప్ క్వాలిటీకి సంబంధించిన బ్రీడు, మంచి సైజులు కూడా ఉన్నాయండి. రేట్ల పరంగా చూసుకున్నట్టయితే లాస్ట్లో అనేది రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది మీకు ఒక్కొక్క కోడి చూపించి దీని క్లారిటీ అయితే ఇస్తాను. కోళ్ళు అయితే నాకు చాలా నచ్చినాయండి. చూస్తున్నారా ఫేస్ కట్ ఎలా ఉన్నాయో మొత్తం. ఇదైతే రిచ్ వాటం అండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ, తూర్పు జాతికి సంబంధించిన నెంబర్ 1 క్వాలిటీలు. ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. మీరు ఏమన్నా ఫైటింగ్ పెట్టుకోవాలనుకున్నా కానీ ఇక్కడికి వచ్చి చూసి ఫైటింగ్ పెట్టే తీసుకోవచ్చు. లేదనుకుంటే మీకు ఈ వీడియోలు కనుక చూసి నచ్చితే రేట్ అనేది మాట్లాడుకొని ట్రాన్స్పోర్ట్ అనేది కూడా పంపిస్తాను అనుకూలమైన ఏరియాకి ట్రాన్స్పోర్ట్ అయితే. ఇంకా కోళ్ళు అనేవి ఉన్నాయి, వాటి క్వాలిటీలు కూడా చూద్దాం. ఇది వచ్చి నల్లకట్టు రసంగా చెబుతున్నారు. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ, కలర్ కూడా బాగుందండి. మీరు రెక్క కూడా చూసుకోవచ్చు, ఎటువంటి మనకి చీల రెక్కలు అనేది లేదు.
14 నెలలు వయసు.
14 నెలలు వయసుగా అయితే చెప్పారు.
14 నెలలు వయసు.
మంచి స్పీడ్ అయితే ఉంటుందని చెప్పారు. పర్ఫార్మెన్స్ అయితే
4 కేజీలు బరువు.
బరువు చూసుకున్నట్టయితే మనకి 3.5 నుంచి 4 కేజీలు బరువు ఉంటుంది. బాగా క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. ఆపేసి ఇది చూసుకున్నట్టయితే ఇది కూడా మనకి నల్లకట్టు రసంగి అండి. ఇది ఇంకొక నెక్స్ట్ రెండో కోడి నల్లకట్టు రసంగి. దీని పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుందని చెప్పారు. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. రెక్కలు కూడా మనం చూస్తున్నాం కదా, ఎటువంటి సీల్ రెక్కలు కానీ అట్లాంటివి అయితే ఏమి లేవు. క్వాలిటీ అయితే డెఫినెట్గా పర్ఫార్మెన్స్గా అయితే నచ్చింది అనుకుంటున్నాను. దేనికంటే క్వాలిటీ స్వయంగా నేను వచ్చి వీడియో తీయడానికి కూడా కారణం ఇదేనండి. క్వాలిటీలు ఉంటేనే నేను స్వయంగా వచ్చి వీడియో అనేది తీయటం అయితే జరుగుతుంది. అన్క్వాలిటీలు కనుక అయితే నేను పెద్దగా వీడియోలకు అయితే పోను. మీరు రేట్లు కూడా చెప్పారు కదా, లాస్ట్లో అనేది చెప్పుకుందాం. ఇది వచ్చి నల్లకట్టు రసంగి. దీని హైట్ చూసుకున్నట్టయితే మనకి 23 నుంచి 24 మధ్య అయితే హైట్ ఉంటుంది.
వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది అయితే కన్ఫామ్గా కొట్టండి. ప్రతి ఒక్కరికి చేరే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.
నల్లకట్టు రసంగి క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ. అవసరం లేదు. కాకినేమిలండి.
ఇది కూడా మనకి తూర్పు జాతులకు సంబంధించిన బ్రీడు. క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంది. కాలు కూడా మనకు చూడండి ఎట్లా ఉందో, మంచి తన్నుడికి అయితే బాగుంటుంది. ఈ అన్నగారి దగ్గర అయితే పర్ఫార్మెన్స్ అయితే డెఫినెట్గా మీకు పెద్ద పెద్ద దెబ్బలాటలకి అయితే వేసుకోవటానికి బాగుంటాయి. 50 నుంచి లక్ష, లక్షన్నర రేంజ్లో కోళ్ళు అయితే ఇవి. మీరు ఎవరైనా పెద్ద పెద్ద దెబ్బలాటలకు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. అంత క్వాలిటీలు అయితే ఉన్నాయి, మంచి మంచి క్వాలిటీలు. చూస్తున్నారు కదా కోడి. ఇది కూడా హైట్ చూసుకున్నట్లయితే మనకి 23 నుంచి 24 హైట్ అయితే ఉంటుంది. వెయిట్ వచ్చి మనకి 3 కేజీల నుంచి 3.5 కేజీలు అండి. అన్ని కోళ్ళు యావరేజ్గా అంతే ఉన్నాయి. 3 నుంచి 3.5 కోళ్ళు, 3 నుంచి 3.5 మనకైతే ఉన్నాయండి. బాగుండే క్వాలిటీ కూడా చూస్తున్నారు కదా. ఫేస్ కట్ కూడా చూడొచ్చు. కాకి నెమిలి. ఇంకా చూద్దాం, వేరే కోళ్ళు అయితే చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను లాస్ట్లో. వీటి ఇన్ఫర్మేషన్ రేట్లు అనేది ఎలా ఉన్నాయి అనేది మీకు లాస్ట్లో అయితే చెప్పడం జరుగుతుంది. ఓకే అండి, మనకి ఇది దీని పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. నేనైతే స్వయంగా చూడటం జరిగింది. దీని పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది మీకు. బాడీ కూడా హెవీ హెవీ సైజ్ కలిగిన బాడీ. మనకి దీని పర్ఫార్మెన్స్ అయితే మంచి స్పీడ్ అయితే ఉంది. పెద్ద ఏ అయినా ఈ పెద్ద పెద్ద దెబ్బలాటలకు వేసుకునే వాళ్ళకైతే మంచిదండి. చిన్న చిన్న దెబ్బలాటలకు వేసుకునే వాళ్ళు మీరు ఫోన్ అయితే చేయొద్దు. దేనికైతే ధరలు కూడా అంతే ఉంటాయి కాబట్టి పెద్ద పెద్ద దెబ్బలాటలకు వేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ అన్నగారికి ఫోన్ చేయండి. అన్న నెంబర్ అనేది నేను టైటిల్లో ఇస్తాను. ఇది కూడా దీని హైట్ కూడా మనకి 23 నుంచి 24 అయితే ఉంటుంది. అదేవిధంగా 3.5 నుంచి ఇది 4 కేజీలు ఉంటుందండి బరువు వచ్చి. ఇదైతే 4 కేజీలు ఉంటుంది. హైట్ కూడా మనకి ఇందాక చెప్పే కదా 23 నుంచి 24 మధ్యలో అయితే హైట్ ఉంటుంది. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఎక్సలెంట్గా. ఇది ఆల్రెడీ బలం కూడా బాగుంది గట్టిగా చూసుకోవచ్చు. ఫేస్ కట్ కూడా చూడండి, మంచి క్వాలిటీ. ఓకే, ఇది వచ్చి మనకి రసంగా అండి. ఇది కూడా నెంబర్ 1 క్వాలిటీ. మొత్తం బాడీ అయితే బాగుంది. సైజ్ చూడండి, ఫేస్ కట్ అనేది మంచి పందాలకైతే బాగుంటుందండి. దెబ్బలాటలకి మంచి ఫాస్ట్గా అయితే ఉంటుందని చెప్పారు. ఇవి కూడా వాటాలు కలిగింది. ఇవన్నీ తూర్పు జాతికి సంబంధించిన బ్రీడ్ అండి. కొన్ని రిచ్ వాటాలు ఉన్నాయి, కొన్ని నార్మల్ వాటాలు ఉన్నాయి తూర్పు జాతికి సంబంధించినవి. దీని హైట్ మనకి 23 ఉంటుందండి. దీని హైట్ చూసుకుంటే మనకి 23 ఉంటుంది. అదేవిధంగా ఇది 3 నుంచి 3.5 కేజీల వెయిట్ అయితే ఉంటుంది. 3 నుంచి 3.5 కేజీల వెయిట్ ఉంటుంది. దీని ఏజ్ చూసుకున్నట్టు మనకి 14 నెలల నుంచి 15 నెలల మధ్య అయితే ఏజ్ ఉంటుంది. ఇది కూడా మంచి ఫాస్ట్గా అయితే ఆ దెబ్బలాటల్లో ఉపయోగపడుతుందని అయితే చెప్పడం జరిగింది. పెద్ద పెద్ద దెబ్బలాటలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే అన్నగారికి కాల్ చేయండి. అన్న నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తాను. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ నల్లపాడు దగ్గర అండి. ఈ అడ్రస్ వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ నల్లపాడు, వెంకటేశ్వరరావు గారు. అతని నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్ ఇస్తాను. మీరు అక్కడ నుంచి చూసి అతను కాల్ చేసి వీటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా రేట్ల పరంగా చూసుకున్నట్లయితే మనకి 10,000 రూపాయల కాడ నుంచి 15,000 రూపాయల మధ్యలో అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్పారు. ఈ రేట్లు ఒక్కొక్క కోడి అప్ అండ్ డౌన్ రేట్ అనేవి ఉంటాయి కాబట్టి అందుకని అయితే మనకి ఉజ్జాయింపుగా 10,000 కాడ నుంచి 15,000 అనేది రేట్లు అయితే చెప్పడం జరిగింది. మీకు ఏ కోడి కావాలో అన్నగారికి కాల్ చేసి మాట్లాడినట్టయితే దానికి సంబంధించిన రేట్ అయితే చెబుతానని చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.